TS1 ప్రేక్షకులకు నమస్తే. ప్రైవేట్ బస్సులో గాంజాయి చాక్లెట్లు. కోదాడ గ్రామాల న్యూస్ టుడే. ఓ ప్రైవేట్ బస్సులో నిషేధిత గాంజాయి చాక్లెట్లు లభ్యమైన ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలో ఆదివారం చోటు చేసుకుంది. ఎక్సైజ్ పోలీసులు కథనం ప్రకారం ఒడిశాలో భువనేశ్వర్ నుంచి హైదరాబాద్కు వస్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ఒడిశా రాష్ట్రం మయూర్భంజ్ జిల్లాకు చెందిన అనిల్ కుమార్, రజనీశ్రీ, బంకిం చంద్రశ్రీ, మమతా నాయక్, సంజీవిని దేహరి, జన్ను నాయక్ అనే ఆచారం మేరకు కోదాడకు చెందిన ఎక్సైజ్ అధికారులు రాష్ట్రం సరిహద్దు ప్రాంతమైన నల్లబండగూడెం వద్ద 50 మంది ప్రయాణికులు ఉన్న ఈ బస్సును కోదాడ ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకెళ్లి క్షుణ్ణంగా తనిఖీలు చేయగా 1000 గాంజాయి చాక్లెట్లు దొరికాయి. దీనిపై విచారణ చేపట్టగా పైన పేర్కొన్న నిందితులు మార్గం మధ్యలో బస్సు ఎక్కి బ్యాగులను డిక్కీలో వేసినట్లు డ్రైవర్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ పలాస వద్ద అక్కడ పోలీసులు తనిఖీలు చేసినా గాంజాయి చాక్లెట్లు దొరకలేదని బస్సులో ప్రయాణికులు తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టు ఎక్సైజ్ సిఐ శంకర్ తెలిపారు.